నటుడు ప్రకాష్ రాజ్ మరొక్కసారి ఏపీ డిప్యూటీ సీఎం ప‌వ‌న్ క‌ల్యాణ్ మీద రెచ్చిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాజకీయాల్లో ప‌వ‌న్ క‌ల్యాణ్ ఫుట్‌బాల్ లాంటి వాడనే అంశాన్ని కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఒక సెటైరిటికల్గా కూడా ఆయన ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఫుట్బాల్ని క్రీడాకారులు ప్రతి ఒక్కరు వాడుకునే ప్రయత్నం చేస్తారు అని చెప్పడమే కాకుండా ప‌వ‌న్ క‌ల్యాణ్ కూడా రాజకీయాల్లో చాలామంది వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు అనే అంశాన్ని ప్రకాష్ రాజ్ చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. ఏదైతే సనాతన ధర్మం, తిరుమల లడ్డూ కల్తీ, ఆయన ఏదైతే దీక్ష చేపట్టారో పశ్చాత్తాప దీక్ష, ఈ అంశాలన్నీ కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని ఇంకో ఆయన భారతీయ జనతా పార్టీకి అనుబంధ అనుబంధంగా ఉన్న పరిస్థితి కూడా మనందరం చూసాం. ఇటు ప్రధాని మోడీ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు కూడా ప‌వ‌న్ క‌ల్యాణ్కి సన్నిహితంగా ఉంటారు. ఇలాంటి పరిస్థితిలో ఈ లడ్డు వ్యవహారం, లడ్డు కల్తీ వ్యవహారం బయటికి రావడం, కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవడం, ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రకాష్ రాజ్ ప్రతిరోజు జరుగుతున్న పరిణామాలకు అనుగుణంగా ఆయన ట్వీట్ చేస్తున్న పరిస్థితి మొదటి నుంచి మనం చూస్తున్నాం. ఇక తాజాగా ప‌వ‌న్ క‌ల్యాణ్ గురించి ఆయన మరొక ట్వీట్ కూడా చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక రాజకీయాల్లో ప‌వ‌న్ క‌ల్యాణ్ ఒక ఫుట్‌బాల్ లాంటి వాడని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఆయన్ని వినియోగించుకుంటారని చెప్పి కూడా ఒక సెటైర్ వేసిన పరిస్థితి. ఇటు క్రీడారంగంలో కూడా ఫుట్బాల్ని ప్రతి టీం వాడుకునే అవకాశం ఉంటుంది, ప్రతి టీం గోల్లోకి బాల్ని కిక్ చేసే అవకాశం ఉంటుంది అనే కోణంలో ప‌వ‌న్ క‌ల్యాణ్కి ఆపాదిస్తూ ఆయన ట్వీట్ చేశారు. దీని పట్ల Janasena కార్యకర్తలు కానీ, Janasena శ్రేణులు కానీ, Janasena నాయకులు కానీ ఏ విధంగా స్పందిస్తారు? చివరికి ప‌వ‌న్ క‌ల్యాణ్ ఈ సెటైర్ల పట్ల స్పందిస్తారా, లేకపోతే హుందాగా తీసుకొని వదిలేస్తారా? గతంలో ప్రకాష్ రాజ్ చేసిన వ్యాఖ్యల పట్ల ప‌వ‌న్ క‌ల్యాణ్ స్పందించారు. ఆయన ట్వీట్లకు కూడా సమాధానం చెప్పే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఈ సెటైరిటికల్గా వేసిన ఈ ట్వీట్కి ప‌వ‌న్ క‌ల్యాణ్ కానీ Janasena నాయకులు కానీ ఏ విధంగా స్పందిస్తారు అనే అంశం పట్ల కూడా ఆసక్తి నెలకొంది.